Hi అండి, welcome to my channel Anu with Ammulu. ఈరోజు biryani flavorతో egg fried rice తయారీ విధానాన్ని చూద్దాం. ఈ egg fried rice తింటే biryani తిన్నంత ఫీల్ వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దానికోసం ముందుగా ఒక ప్యాన్ పెట్టుకుని 2 to 3 tablespoons oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక biryani స్పైసెస్ వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి, అప్పుడే మంచి flavor వస్తుంది. తర్వాత కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, సన్నగా కట్ చేసిన క్యారెట్ ముక్కలు, బీన్స్ ముక్కలు వేసుకుని 2 to 3 minutes fry చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుని ప్యాన్లోనే ఇలా పక్కకు తీసుకోవాలి. తర్వాత ఇలా ఎగ్స్ని వేసుకోవాలి. నేనైతే 4 ఎగ్స్ వేసుకుంటున్నాను. ఎగ్స్ వేసాక ఒక 2 మినిట్స్ కదపకుండా అలాగే ఉంచాలి. తర్వాత ఎగ్స్ని రెండో సైడ్ తిప్పుకోవాలి. ఎగ్స్ని ఇలా 5 మినిట్స్ ఉంచి తిప్పుకుంటే ముక్కలు ముక్కలుగా తినేటప్పుడు బాగుంటుంది. రెండో సైడ్ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు, రుచికి తగినంత సాల్ట్, ఒక స్పూన్ కారం, కొంచెం మిరియాల పొడి, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, కరివేపాకు వేసుకుని మొత్తం కలిసేలాగా బాగా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా నిదానంగా తిప్పుకుంటూనే ఫ్రై చేసుకోవాలి, లేకపోతే ముక్కలు విరిగిపోతాయి. ఇలా ముక్కలు ముక్కలుగా ఉంటేనే మనకి తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇలా బాగా ఫ్రై అయ్యాక ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని వేసుకుని నిదానంగా తిప్పుకోవాలి. నేనైతే నార్మల్ రైస్నే యూజ్ చేశాను, మీరు బాస్మతి రైస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. రైస్ వేశాక ఒక 2 మినిట్స్ ఫ్రై చేస్తే సరిపోతుంది. దించే ముందు కొంచెం కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా ఎంతో టేస్టీగా biryani flavorతో ఉండే egg fried rice ready. ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ని చికెన్ షేర్వాతో కానీ రైతాతో కానీ తింటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. Thank you for watching. Please subscribe to my channel Anu with Ammulu.